ఎక్కడికి వెళ్ళినా, ఎవరితో మాట్లాడినా, ఏ కొత్త ఫీల్డ్లోకి వెళ్ళినా ఫస్ట్ మన పర్సనాలిటీని గమనిస్తారు.
అవును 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 అవును
ముఖ్యంగా ఫేస్ ఫస్ట్ కనిపించేది అపీరియన్స్ అంటే అదే కదా. వీటికి సంబంధించి ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చారని విన్నానండి.
అవును మేడం.
ఏంటి అసలు ఆ ప్రోడక్ట్, అది ఎట్లా పనిచేస్తుంది?
మొహం కొంచెం మీరు అన్నట్టు ఒక పాజిటివ్గా, ఒక లైవ్లీగా జీవం ఉట్టి పడుతుంది. అలాగా అంటే డార్క్గా, కొంచెం పేల్గా, కొంచెం జీవం లేకుండా ఉంటే అది చూడడం కానీ మనం చెప్పుకోం బయట, ఏంట్రా ఇలా ఉండడు అనిపిస్తుంది అనమాట. అలా ఉండకుండా ఫేస్ గ్లోగా ఉండాలి అని అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు షర్ట్ కింద ఒక కలర్ ఉంటుంది, కానీ ఇక్కడ ఒక కలర్ ఉంటుంది.
ఎస్ ఎస్, ఇన్నర్ బాడీ వేరే కలర్ ఉంటుంది కదా.
మనం ట్రై చేస్తే మన ఫేస్ కలర్ కూడా మనకు ఇన్నర్ బాడీ కలర్ ఎంత ఉందో ఆ కలర్ తీసుకురావచ్చు అన్నది ఒక పాయింట్ అనమాట.
ఓ really?
మనం మెయింటైన్ చేస్తే నిజంగానే. సో అలా ఉపయోగపడేదానికి ఉపయోగపడేది GLUTA DELIGHT madam.
GLUTA DELIGHT.
అవును, ఎవరికన్నా సరే మొహం గ్లోగా చేసుకోవాలనుకుంటే ఈ గ్లూటా డిలైట్లో ఉండేటటువంటి ఈ ట్యాబ్లెట్, ఎఫర్సన్ ట్యాబ్లెట్ అయితే వాటర్లో వేయంగానే అది బూసు బూసు అని పొంగుతుంది.
ఓకే.
పొంగి పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఒక డ్రింక్ రెడీ అవుతుంది. ఆ డ్రింక్ తీసుకోవాలన్నమాట.
ఓ,
ఇలా రోజుకు ఒక ఎఫర్సెంట్ ట్యాబ్లెట్స్ తీసుకుంటూ పోతే ఒక 3-4 మంత్స్లో సిగ్నిఫికెంట్ డిఫరెన్స్ మన మొహంలో కనపడుతుంది. ఆ డిఫరెన్స్ ఎలా తెలుస్తుంది అని అంటే, ఇప్పుడు బ్లాక్ స్పాట్స్ ఉన్నాయనుకోండి, ఇంకోటి డార్క్ కంప్లెక్షన్ ఉందనుకోండి, మొహం కొంచెం స్మూత్ అయ్యి కొంచెం ఫేర్గా వస్తుంది, నునుపుగా వస్తుంది, ఫేర్గా వస్తుంది.
నునుపుగా అనిపిస్తుంది. ఓకే,
ఇంకొకటి తక్కువ వయసు ఉన్నా కానీ ముడతలు వచ్చేస్తుంటాయి, కొంచెం ఏజ్ ఎక్కువగా కనపడతా ఉంటుంది. వాళ్ళల్లో వాడినారంటే ఆ ఫైన్ లైన్స్ వాటన్నిటిని కొంచెం ఇది చేస్తుంది.
కామ్ డౌన్ చేస్తుంది.
సో ఈ రకంగా దీంట్లో గ్లూటాథయాన్ 500 mg ఉంటుంది, వైటమిన్ C 40 mg ఉంటుంది, గ్రేప్ సీడ్ ఎక్స్ట్రాక్ట్ అనేసి ఒక 10 మిల్లీగ్రామ్ ఉంటుంది. ఇవి మూడు కలిసి వాళ్ళ ఫేస్ గ్లో వచ్చే విధంగా చూడంగానే చాలా ప్లెజెంట్గా కనపడుతూ, first impression is the lasting impression అంటారు కదా, ఆ రకంగా ఉపయోగపడేదానికి బాగా GLUTA DELIGHT ఉపయోగపడుతుంది.
అవును, ఒకసారి అది చూపించగలుగుతారండి?
ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
యా.
ఇది ఇలా ఎయిర్ టైట్ ప్యాకింగ్లో వస్తుంది మేడం. ఇది ఒక దాంట్లో 15 ట్యాబ్లెట్స్ ఉంటాయి మేడం.
ఈ ప్యాక్లో ఎన్ని ఉంటాయండి?
15 డేస్ వస్తుంది ఇది.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఇది ఇలా ఉంటుంది అనమాట.
ఓ ఎస్. ఏజ్ ఫ్యాక్టర్ ఏంటండి? ఎవరైనా వాడొచ్చా? ఎట్లాగా?
ఎవరైనా ఒక 15 years above ఎవరైనా వేసుకోవచ్చు మేడం. యాక్చువల్గా anybody madam.
Male and female ఇది ప్రైస్ ఎలా ఉందండి?
మేడం దీంట్లో 15 ట్యాబ్లెట్స్ వస్తాయి మేడం. మనకి ఇది 1090 రూపీస్ MRP ఉంటుంది. మనం వాళ్ళతో మాట్లాడి కొంచెం డిస్కౌంట్ కూడా ఇస్తాం.
ఓకే, అవైలబిలిటీ ఎలా ఉందండి?
ఎవరెవరైతే వాళ్ళ స్కిన్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకొని స్కిన్ గ్లోని ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళు మనకు ఈ వీడియోలో ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే కనుక మన డైటీషియన్స్ మాట్లాడి దీని బెనిఫిట్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి దీనితో పాటు తీసుకోవాల్సిన కొన్ని సూచనలు కూడా ఇస్తూ మనం వాళ్ళ అడ్రస్ ఇస్తారు మనకు వచ్చి పేమెంట్ చేస్తారు, మనం కొరియర్ చేస్తాం మేడం.
ఓకే. ఓకే. ఓకే.